Hi everyone, welcome to our channel Konaseema Ruchulu. ఈరోజు మన వీడియోలో semiya upma చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎప్పుడైనా పిండిలు లేనప్పుడు తక్కువ టైంలో ఈజీగా ఏదైనా బ్రేక్ఫాస్ట్ చేయాలి అనుకున్నప్పుడు ఇది ట్రై చేయొచ్చు. చాలా ఈజీగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. సేమియాను వేయించాల్సిన అవసరం కూడా ఉండదండి. ఈ విధంగా చేసి చూడండి, మీకు ముద్దవ్వకుండా పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. ఎవరైనా సరే ఈజీగా చేసుకోవచ్చు. సేమియా ఉప్మాకి semiya పెద్ద గ్లాస్తో ఒక గ్లాస్ తీసుకున్నానండి. అలాగే నేను బాంబినో semiya తీసుకున్నాను. మీకు నచ్చినది ఏదైనా తీసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. అలాగే ఏ ఉప్మాకైనా సరే వేరుశనగ నూనె వేసుకుంటే చాలా బాగుంటుంది, కమ్మటి వాసనతో. నూనె వేడయ్యాక ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు వేసి మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. చూడండి, పోపు ఇలా వేగింది కదా, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో సన్నగా పొడుగ్గా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, చిన్న ఉల్లిపాయ ఒకటి, చిన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, అల్లం అరించి తీసుకున్నానండి. చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు, పచ్చిమిర్చి 4 కాయలు, కొద్దిగా కరివేపాకు వేసి వేయించుకోవాలి. అలాగే మీరు కావాలి అనుకుంటే వీటితో పాటుగా టమాటో ముక్కలు, క్యారెట్ ముక్కలు కూడా వేసుకోవచ్చు. టమాటో మరీ ఎక్కువ వేసుకోకూడదండి, ఒక్క చిన్న టమాటో అయితే సరిపోతుంది. చూడండి, ఇలా బాగా వేగినాయి కదా, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ సేమియాకి అదే గ్లాస్తో గ్లాసున్నర నీళ్ళు పోసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుందండి. సేమియాకి నీళ్ళు ఎక్కువ పట్టవు, నీళ్ళు ఎక్కువ వేసుకుంటే బాగా ముద్దగా అయిపోతుంది. ఇందులో తగినంత ఉప్పు వేసి కలుపుకోవాలి. నీళ్ళు మరగాలి. చూడండి, నీళ్ళు ఇలా మరిగినాయి కదా. ఇప్పుడు ఇందులో semiya వేసి బాగా కలిపి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. సేమియాని వేయించాల్సిన అవసరం ఉండదు, మీకు ఏమాత్రం ముద్ద అవ్వకుండా పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. దీనికి నీళ్ళ కొలత కరెక్ట్గా ఉండాలి. అలాగే మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి, మంట మాత్రం తగ్గించకూడదు. semiya ఉడకడానికి కూడా పెద్ద టైం పట్టదు, చాలా త్వరగానే అయిపోతుంది. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి, సమానంగా ఉడుకుతుంది. చాలా బాగుంటుందండి. అదే వేయించారనుకోండి ఈ రుచి ఉండదు. చూడండి, ఇది ఇలా బాగా ఉడికింది కదా, ఈ విధంగా ఉండాలి. ఇలా ఉడికితే సరిపోతుంది. చూసారు కదా, పొడి పొడిగా ఉంది, మీకు ఏమాత్రం అంటుకోదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, semiya upma తయారైంది.
ఇది ఇలా వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది. లేదా దీనికి కాంబినేషన్గా నిమ్మరసం పిండుకొని కారపొడితో తింటే ఇంకా బాగుంటుంది. కారపొడి వీడియో కూడా మన ఛానల్లో ఉందండి, లింక్ ఇస్తాను, కావాలి అనుకుంటే చూడండి. అలాగే పుట్నాల పప్పు పొడి ఉంటుంది కదండి, దాంతో తిన్నా కూడా బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.